మరి ఈరోజు మెదక్ జిల్లాలో కుండపోత వర్షం పడి చాలా చోట్ల కూడా చెరువులు అలుగెళ్ళడం, చెరువు కట్టలు తెగిపోవడం, చాలా ప్రమాద స్థాయికి మరి వరదల రూపంలో జిల్లా యావత్తు కూడా రెడ్ రెడ్ అలర్ట్ ప్రకటించే విధంగా దారుణమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కానీ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ మేము ఎక్కువ చెరువులు కట్టలు దిగడం కానీ ఎక్కువ ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని చెప్పి ఎంత హెచ్చరించినప్పటికీ కూడా సరైన ఆ అంటే ప్రత్యేకమైన చర్యలు తీసుకోకపోవడం వల్ల, అడ్వాన్స్ గా కొంచెం ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి. ముఖ్యంగా చెరువు కట్టలు తెగిన తర్వాత రోడ్లు ఆ తెగిపోయి రాకపోకలు బంద్ అయిన సందర్భంలో ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా ఇంకా రాజ్పేట దగ్గరనైతే కొత్తపల్లి బ్రిడ్జ్ దగ్గర అక్కడ ముగ్గురు ప్రమాదవశాత్తు ఒక పోల్ను పట్టుకొని నిలబడ్డారంటే కూడా మరి ప్రభుత్వము స్పందించడం లేటుగా స్పందించడం వల్ల అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులే ఉన్నాయి. ఒక పది మంది బ్రిడ్జ్ మీద ఇరుక్కుపోయినరు. ఇప్పటికీ మరి వాళ్ళను పట్టించుకున్న పాపాన పోవట్లేదు. నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. మరి అక్కడ ఏదైతే రిస్క్ టీం వచ్చిందో వాళ్ళు కొంచెం ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. మేము చాపర్ కావాలని అడిగినాం. ఎందుకంటే గతంలో kcr గారు టేకలగడ్డల అప్పుడు ఏడుపాయల దగ్గర ఒక పది మంది ఇరుక్కుపోతే వాళ్ళని తీయడం కోసం ఇమీడియట్ గా చాపర్ పంపించడం జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళని రక్షించడం కోసం, వాళ్ళ ప్రాణాలే ముఖ్యం కాబట్టి ప్రాణాలు రక్షించడం కోసం చాపర్ కావాలని అడిగినాం. ఇప్పటి వరకైతే చాపర్ రాలేదు. అయినా సరే రిస్క్ టీం అయినా సరే కొంచెం తొందరగా వాళ్ళను బయటకు తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసినాం. అట్లనే అధికారులను కూడా కోరేది ఏంటంటే కలెక్టర్ గారిని కానీ ఎస్పీ గారిని కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఎక్కడైనా ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరిని సంప్రదించాలనేది తెలియకుండా పోయింది. కలెక్టర్ గారు జిల్లా ఆఫీస్లో ఒక టోల్ ఫ్రీ నెంబరు, మండలాల వారీగా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినట్టయితే ఎంపీడీఓలు ఎం ఎవరైతే ఎంఆర్ఓలు స్పందించినట్టయితే ఈ పరిస్థితి రాకపోయి ఉండేది. చాలా చోట్ల ఇల్లు కూలిపోయింది, చాలా చోట్ల రోడ్లు తెగిపోయినాయి, చాలా చోట్ల ఏవైతే చెరువు కట్టలు తెగిపోయి ఊర్లకు ఊర్లు ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. అయినా మరి ప్రభుత్వం అయితే సరైన పద్ధతిలో స్పందించినట్టుగా మేము భావించట్లేదు. ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, సరైన రీతిలో స్పందించడం లేదు. ఇప్పటికైనా అలర్ట్ గా అండి. ఇంకా ఉంది వర్షం, ఇంకా నాలుగైదు రోజుల వర్షం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. అంత హెచ్చరికలు వచ్చినప్పుడు కూడా మీరు పట్టించుకోకపోతే ప్రజలు ఇబ్బంది పడతారు. నేను ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి మరి ఇట్లాంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్న సందర్భాలలో వాటర్ ఉన్న ప్లేస్లకు కొంచెం వెళ్ళడం తగ్గించాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్ని చోట్ల అలర్ట్ గా ఉండాలి. నేను అధికారులను కూడా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ముందు వెంటనే ఒక రివ్యూ కూడా చేపట్టండి. ఎక్కడ ఏమేమి ఇబ్బందులు వచ్చినాయో వాటన్నిటి కూడా రివ్యూ చేయండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ను అలర్ట్ చేయండి. ఎందుకంటే మెదక్ మాయా గార్డెన్ దగ్గర అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ నీళ్ళలో పడిపోయింది. అదేవిధంగా వైద్య శాఖను కూడా అలర్ట్ చేయండి. అదేవిధంగా మరి పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే తెలియని పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ల వారీగా వాళ్ళందరినీ అలర్ట్ చేసి ఇన్ఛార్జీలుగా వేసి వాళ్ళకు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ ఇరిగేషన్ శాఖ వాళ్ళని కూడా, ఎందుకంటే చాలా చోట్ల చెరువు కట్టలు తెగుతున్నాయి కాబట్టి ఇరిగేషన్ శాఖ వాళ్ళకు కూడా మరి ఆదేశాలు జారీ చేసి వాళ్ళను కూడా ఇంకెక్కడ తెగే ప్రమాదం ఉందో వెంటనే అలర్ట్ చేయాల్సిందిగాని కూడా నేను అధికారులను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మరి పట్టించుకుంటారో పట్టించుకుంటారో తెలియదు, కానీ ఇక్కడున్న మరి పరిస్థితులను బట్టి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇంకా కామారెడ్డి మెదక్ జిల్లా ఇంకా రెడ్ అలర్ట్ గానే ఉన్నాయి కాబట్టి రేపు కూడా వర్షం కురిసే అవకాశం ఉంది. కామారెడ్డి జిల్లాలో ఎక్కువ వర్షం పడితే కూడా మెదక్ జిల్లా కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రెండు జిల్లాలలో మరి రెడ్ అలర్ట్ ఉన్న సందర్భంగా ఇంకా అధికారులు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రజలందరూ కూడా దయచేసి రెండు రోజులు మీ ప్రయాణాలు ఏమన్నా ఉన్నా నీటి దగ్గర రోడ్లు ఏమైనా ఎప్పుడు కట్ అవుతో తెలియని పరిస్థితి వస్తుంది, చెరువులు తెగే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కూడా నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి.